దళితులకు వైసీపీ ప్రభుత్వంలోనేన్యాయం జరిగిందని నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు మాదిగ కర్నూలులో అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి మద్దతుగా నవ్యాంధ్ర మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మాదిగల మేలుకొలుపు యాత్ర చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న ఈ యాత్రకు కర్నూలు నుంచి ప్రారంభించారు. దళితులకు ఆత్మగౌరవం ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని శ్రీనివాసరావు తెలిపారు. నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్కూళ్లతో సమానంగా మార్చారని తెలిపారు. పేద విద్యార్థులకు ఇంగ్లీషు విద్య ప్రవేశపెట్టి పేదలకు అండగా నిలిచారన్నారు. చంద్రబాబు నాయుడు, మందకృష్ణ మాదిగ దళితులకు అన్యాయం చేశారని ఆయన విమర్శించారు. కర్నూలులోని జయశ్రీ హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అరిగిలి రవి మాదిగ పాల్గొన్నారు. G Vijay Kumar, staff reporter, Kurnool.
Guntur జిల్లా నుంచి నా యాత్ర మొదలుకుంటే అనంతపురం, కడప, చిత్తూరు. ఈ నెల 22 నుంచి కర్నూలుతో నా యాత్ర మొదలయ్యి అనంతపురం, కడప, చిత్తూరు, నెల్లూరు ఇట్లా శ్రీకాకుళం జిల్లా దాకా మాదిగల మేలుకొలుపు యాత్ర మహాపేరు మీద మే 13న జరిగే అసెంబ్లీ పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కోసం అంతిమంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ ఏదైతే ఉందో దాన్ని ఓడించడం కోసం మాదిగ జాతి యావత్తు సమాజాన్ని మేల్కొలుపుతూ ప్రతి జిల్లాలో వైసీపీకి మద్దతుగా నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ అనే కరపత్రాన్ని పంచుకుంటూ మాదిగ జాతిని చైతన్యం చేసుకుంటూ నేను వెళ్ళే క్రమంలో మీడియా సాక్షిగా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, మందకృష్ణ మాదిగ మరలా మాదిగలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో మాదిగలు భారతదేశంలో ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఇచ్చిందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి రాకముందు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా వెలివేయబడ్డ మా వాడల్లో మా బిడ్డలకి మాకు ఆత్మగౌరవ జీవితాన్ని ఇచ్చింది మాత్రం వైసీపీ ప్రభుత్వం విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మా బిడ్డలు అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆలోచన ప్రకారం నాడు నేడు పేరు మీద చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా పాత భవనాలు, బూత్ బంగ్లా మొత్తం కూడా, స్కూల్స్ మొత్తాన్ని కూడా కార్పొరేట్ స్కూల్స్గా మార్చి దాంట్లో ఇంగ్లీష్ విద్య పెట్టి దాంట్లో ట్యాబులు ఇచ్చి ట్యాబుల ద్వారా బైజూస్ విద్య ద్వారా సాంకేతిక పరిజ్ఞానాన్ని, ప్రపంచ స్థాయి పరిజ్ఞానాన్ని మా బిడ్డలు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడే విధంగా ఆ జ్ఞానాన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి వెలివేయబడ్డ వాడల్లో ఉండబడే ఎస్సీ కులాలు, బీసీ కులాలు, ఎస్టీ కులాలు, ఈ కులాలు మొత్తం కూడా ఈసారి ఖచ్చితంగా అండగా ఉంటాయని చెప్పేసి మేము కంఠాపదంగా చెబుతా ఉన్నాం. మాకు ఆత్మగౌరవం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మాకు ఎవరు ఇవ్వలేదు.